ఇప్పుడు ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ అతను అతను అతనికి అతని గోల్ ఏంటంటే బైపీసీ తీసుకొని డాక్టర్ అవుదామని అతని గోల్. కానీ అతనికి బయాలజీ అంటే చాలా ఫీవర్. అతను బయాలజీ అంటే అసలు చదవలేడు అనమాట, చాలా ఎక్కువ. ఫైవ్ ఫిఫ్టీ వచ్చాయి టెన్త్లో, బాగా ఉంది. కాకపోతే అతను బయాలజీ రాదు. కానీ అతను బా బైపీసీ తీసుకొని డాక్టర్ కావడానికి రిస్క్ తీసుకోమంటారా అతను?
రిస్క్ తీసుకోవాలంటే ముందు మన మనసులో ఏం ఇంట్రెస్ట్ ఉందన్న దాని మీద మనం తీసుకున్నట్లయితే అతను డెఫినెట్లీ సక్సెస్ అవుతాడండి. డాక్టర్ అవ్వాలి అన్నారు, ఆ డాక్టర్ అనేది తనంతట తాను అవ్వాలనుకుంటున్నాడా లేకపోతే వాళ్ళ పేరెంట్స్ అవ్వాలనుకుంటున్నారా తను ఆలోచించాలి. ఒక విధంగా తనకి ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్లో తను చేయగలిగితే తను అసలు చదవక్కర్లా, ఆటోమేటిక్గా తను సక్సెస్ అయిపోతాడు. అలా కాకుండా కొత్తది తను నేర్చుకోవాలనుకున్నప్పుడు డెఫినెట్గా దీనివల్ల నాకు లాభం ఎంత, జీవితంలో నేను ఎక్కడికి వెళ్తాను అన్నది ఒక క్వశ్చన్ చేసుకోవాలి. ఆ క్వశ్చన్ వల్ల తను ఇప్పుడు సపోజ్ వాళ్ళ వంశంలో ఎవరూ డాక్టర్లు కారు, లేదా వాళ్ళ జీవితం వాళ్ళు తెలిసిన వాళ్ళలో ఎవరూ డాక్టర్ కారు, తినకి ఒక గొప్ప డాక్టర్ అవ్వాలని ఉంది, ఒక ఇన్స్పిరేషన్ ఫీల్ అయ్యారనుకోండి, అటున్నప్పుడు డెఫినెట్లీ మనం రిస్క్ తీసుకుని చదవడమే అడ్వైజబుల్ అవుతుంది.
రైట్, నెక్స్ట్ మీ డౌట్ అడిగింది.
ఇప్పుడు రిస్క్ టేకింగ్ అంటే దానికి ఎన్నో అవుట్కమ్స్ ఉంటాయి. మా జనరల్ టూ అవుట్కమ్స్ ఏంటంటే సక్సెస్ ఒకటి, ఫెయిలియర్ ఒకటి. సక్సెస్ అయితే అందరూ ఇష్టపడతారు. కానీ ఫెయిలియర్ అంటే అప్పుడు భయపడి ఆ రిస్క్ టేకింగ్ అంతవరకు వెళ్ళరు. వాళ్ళ ఆలోచన అంతవరకు వెళ్ళదు. అయితే అప్పుడు రిస్క్ తీసుకోవాలా వద్దా అని వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
ఆ రిస్క్ అనేది డెఫినెట్లీ తీసుకోవాలి. రిస్క్ ద్వారా వచ్చినటువంటి ఫెయిల్యూర్ని ఫెయిల్యూర్ అని మీరు అంగి అనుకుంటున్నారే కానీ అది ఫెయిల్యూర్ కాదు. దాని యాక్చువల్ పదం ఏంటంటే ఫీడ్బ్యాక్. ఈ పని ఇలా చేస్తే ఇటువంటి ఫలితం ఇస్తుంది అని ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది అంటే ఈ పని ఇంకో విధంగా చేస్తే మనం మనం అనుకున్న సాధిస్తాము అని తెలియజేయడమే కానీ అది ఫెయిల్యూర్ అని మీరు అనుకుని అక్కడతో ఆ పని ఆపేస్తే అది పర్మనెంట్గా ఫెయిల్యూర్ అవుతుంది. ప్రతి రిస్క్ టేకింగ్ నుంచి మనము తీసుకునేటువంటి ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్. ఈ ఫీడ్బ్యాక్ వల్ల మీకు ఏం తెలుస్తుంది, మీరు ఎక్కడున్నారు, మీరు ఏం చేయాలనుకున్నారు, ఎటువంటి ఫలితం వచ్చింది. ఆ ఫలితం మీరు అనుకున్నది కానట్లయితే ఇంకో విధంగా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు టీవీ కనిపెట్టాలనుకున్నప్పుడు పద్నాలుగేళ్ల వయసులో వాళ్ళ నాన్నగారితో పార్కులో నించినప్పుడు అతను అడిగిన మొట్టమొదటి ప్రశ్న ఏంటి? నాన్నగారు మనం బీబీసీ వార్తలు చూస్తున్నాం, వినగలుగుతున్నాం, మరి ఆ న్యూస్ రీడర్ని ఎందుకు చూడలేము అని ప్రశ్నించాడు. అలా పద్నాలుగేళ్ల వయసులో అతనిలో పుట్టిన ప్రశ్న ఇరవై ఏడు సంవత్సరాలు అతను వచ్చేసరికి మనకి ఈరోజు ఒక టీవీని ఇవ్వగలిగింది, మన అందరం చూడగలుగుతున్నాం. అది రిస్క్ టేకింగ్ అంటే yes, definitely risk taking. Between fourteen to twenty seven years of age అతను ఎన్ని ఫెయిల్యూర్స్ అయ్యి ఉంటాయి, ప్రతిదాన్ని ఒక ఫీడ్బ్యాక్గా తీసుకున్నాడు. రిస్క్ టేకింగ్ వల్ల వచ్చేది ఓన్లీ మనలో ఉన్న బద్ధకం బయటికి పోవడం మాత్రమే, అది ఫెయిల్యూర్ కాదు.
పక్క వాళ్ళ సక్సెస్ లేదా ఫెయిల్యూర్ మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది?
డెఫినెట్లీ పక్క వాళ్ళు అని మీరు ఫీల్ అయినప్పుడు వాళ్ళ యొక్క ప ప్రయత్నానికి వాళ్ళు పొందిన ఫలితం ఇది. సో నా ప్రయత్నానికి నేను పొందిన ఫలితం ఇది. సో వాళ్ళ ప్రయత్నానికి వాళ్ళు ఇలా చేశారు కాబట్టి ఈ ఫలితం వాళ్ళకు వచ్చింది. సో మనం కూడా ఇలా చేయగలమా అని ఆలోచించుకుని మనకు అవసరమైతేనే మనం పాటించాలి. అయితే యాజ్ it is వాళ్ళకు వచ్చిన ఫలితమే మీకు రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ యొక్క దృక్పథాలు వేరే ఉంటాయి కాబట్టి మీరు మీ దృక్పథంలో ఆ పని అటెంప్ట్ చేయొచ్చు. See, if you want to learn a car driving, మీరు మోటార్ సైకిల్ మీద పక్కన వెళ్తూ కార్ డ్రైవింగ్ అయితే నేర్చుకోలేరు.
డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక ఎక్కడ బ్రేక్ వేయాలో ఎక్కడ హార్న్ కొట్టాలో మీకు తెలుస్తుంది, పక్కన కూర్చున్న వాళ్ళకి తెలియదు. ఇది మీ జీవితం, మీరు రథసారథులు. సో మీరు ప్లాన్ చేసుకోండి. పక్క వాళ్ళని ఓన్లీ అనుగుణంగా చూడడం వరకు మాత్రమే మనం తీసుకోవాలి. వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్స్ మీకు ఒక లెర్నింగ్ లెసన్స్ అవుతాయి. మీరు మీ జీవితానికి వాటిని అన్వయించుకుంటారు.
సార్, ఇప్పుడే మీరు ప్లానింగ్ గురించి చెప్పారు. అది మనం ప్లానింగ్ చేస్తాం అంతా, రిస్క్ రిస్క్ టేకింగ్ కూడా చేసుకుంటాము. కానీ మధ్యలో సమస్యలు వస్తాయి, అవన్నీ ఎట్లా సాల్వ్ చేయాలి సార్?
మీరు ప్లాన్ చేసేటప్పుడే అలాగే అన్నీ ఉంటాయని జీవితంలో ఎప్పుడూ ఉండదండి. మీరు ప్లాన్ చేసినప్పుడే కొంత వ్యాక్యూమ్ పెట్టుకుంటారు. వ్యాక్యూమ్ అంటే ఇప్పుడు ఎకనామిక్స్ థియరీ కాదు కదా, if other things remain constant this will go this అని చెప్పడానికి లేదు. అన్నీ మారుతూ ఉంటాయనే విషయాన్ని మీరు పరిగణలో తీసుకోవాలి. మార్పు అనేది సహజం, మార్పు అనేది నిత్యం జరిగే ప్రక్రియ. ఆ మార్పుకు తగ్గట్టుగా మీరు మారుతూ మీ గమ్యాన్ని చేరడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అన్నీ సాఫీగా వెళ్ళిపోతుంటే మీకు ఓదార్పు అక్కర్లేదు, ఎవరి సహాయం అక్కర్లేదు, అసలు మీరు ఆలోచించక్కర్లేదు. మీరు పొద్దున్న లేచేసరికి మీ బెడ్ దగ్గరికే టిఫిన్ వస్తుంది అనుకోండి, ఆటోమేటిక్గా ఫ్యాన్ తిరుగుతుంది, మీ మీదే నీళ్లు పడుతున్నాయి, స్నానం అయిపోతుంది అనుకోండి, మీరు ఏం చేయగలరు? ఏం ఆలోచించలేరు. చిన్నప్పుడు మీరు అలా ఉండేవారా? కాదు. మీరు లేచేవారు, ప్రతిదీ పగలగొట్టేవారు, ప్రతిదీ ఓపెన్ చేసి చూసేవారు, ఏది ఎందుకు తిరుగుతుందో చూసేవారు, ఏది ఎలా జరుగుతుందో ఆలోచించేవారు. పాలు తాగిన వెంటనే కూర్చునేవారు కాదు, సోఫా ఎక్కేవారు, ఎగిరేవారు, దూకేవారు. ఆ క్రియేటివిటీ అంతా మీలో ఎప్పుడు హీనమైపోతుంది? అన్నీ సవ్యంగా సాగుతున్నాయి కదా అని మీలో బద్ధకం వస్తాయి. అందుకే ఇందాక నేను చెప్పాను, రిస్క్ టేకింగ్ అంటే బద్ధకాన్ని వేయడమే. మనలో ఉన్న క్రియేటివిటీ పుట్టుకతో అందరికీ ఉంటుంది, సమానమైన తెలివితేటలతో సమానమైన క్రియేటివిటీతో పుడతాం. కానీ స్లోగా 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 ఒక నిర్లిప్తతకు వచ్చేస్తాం. నిర్లిప్తత వచ్చేసరికి చిన్న దెబ్బ తగిలినా మనం అది ఒక పెద్ద భూతద్దంలో చూస్తాం. అసలు దెబ్బలనేవే లేకపోతే జీవితంలో మనం పైకి రాలేం. ఒక అందమైన విగ్రహం బయటికి రావాలంటే ఒక రాయిని కొడతారు, కొడతారు, కొడతారు. ఎన్ని దెబ్బలు కొడతారు? అందులోంచి ఒక అందమైన విగ్రహం బయటికి రావడానికి కొడతారు. చెత్తరాయిని మనం కొట్టం కదా, అందులోంచి విగ్రహం బయటికి రాదు కదా. అన్ని దెబ్బలు సహించింది కనుకనే ఆ పెద్ద రాయిలోంచి ఒక బుద్ధ విగ్రహం బయటకు వస్తుంది. సో ప్రతి ఒక్క పనిష్మెంటు లేదా ప్రతి ఒక్క పెయిను అని మీరు ఫీల్ అవుతున్నారో అవన్నీ మిమ్మల్ని షైన్ చేయడానికి దేవుడిచ్చిన ప్రక్రియలు. మీ చేతిలో ఉన్న ఒక వస్తువు దేవుడు తీసుకున్నాడు అంటే బీ రెడీ, దాన్ని పాజిటివ్గా ఆలోచించండి. నా రెండు చేతులు పట్టపోయేంత పెద్ద బహుమతి దేవుడు నాకు ఇస్తున్నాడు, అందుకు నా రెండు చేతులు ఖాళీగా పెట్టాడు, నేను రెడీ అవుతున్నాను అని ఆలోచించినప్పుడు ఈ తీసుకుపోయిన దాని గురించి మీరు బాధపడరు. ఈ చిన్న చిన్న సమస్యలు మీ యొక్క జీవిత గమ్యం చేరడానికి అడ్డుగా ఎప్పుడూ నిలబడవు.
ఈ ఈ రిస్క్ టేకింగ్ గురించి తల్లిదండ్రులు అంటే పిల్లల మీద ఎలా ప్రభావం చూపిస్తారంటే పిల్లల్ని ఎలా పెంచితే వాళ్ళు రిస్క్ టేకింగ్కి ముందు ఉంటారు పిల్లలు?
ఆ తల్లిదండ్రులు డెఫినెట్లీ పిల్లలకి కొంచెం కొంచెం రిస్క్ టేకింగ్ నేర్పాలండి. వాళ్ళు ఏదైనా చేస్తామన్నారంటే ఎంకరేజ్ చేయాలి. చిన్నప్పుడు మనం ఎంకరేజ్ చేస్తాం, పిల్లల్ని పిలుస్తాం, వెళ్ళి ఆ జంతువులు ముట్టుకోమంటాం, ఇది ఎక్కంటాం, అది చేయంటాం, చిన్నప్పుడు ఎంకరేజ్ చేస్తాం. ఒక పాయింట్ వచ్చేసరికి తల్లిదండ్రులు ఎందుకో స్లోగా విత్డ్రాయింగ్ పాయింట్కి వచ్చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అయితే మరీ మెకానికల్ లివింగ్ అయిపోతుంది. తల్లిదండ్రులు పూర్తిగా పిల్లలు ఏం కొత్త తయారు చేసినా కూడా నో నువ్వు చెయ్యొద్దు, రిస్క్ తీసుకోవద్దు అంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో ఆలోచిస్తారు. Yes, bottom to the line తల్లిదండ్రులు మన శ్రేయోభిలాషులు కరెక్టే, కానీ కొంత పిల్లలు కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇవ్వగలిగితే పిల్లలు కొంచెం ముందుకు వెళ్ళి అభివృద్ధి సాధించగలుగుతారు. పూర్వం చదువులు ఎలా ఉండేవంటే ఆ గ్రామంలో, ఆ ఊళ్ళో, ఆ పక్క గ్రామాల్లో చదివేవారు. ఇప్పుడు పిల్లలు ఎక్కడెక్కడో ఖండాంతరాలు, దేశాంతరాలు వెళ్తున్నారు. టెన్త్ అయిపోయిన పిల్లవాడు ఇంటర్మీడియట్ చదవడానికి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. ఐఐటి సీట్ వచ్చిందంటే ఎక్కడో రాష్ట్రాలు మారిపోతున్నారు, భాషలు రాని ప్రదేశాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఇటువంటప్పుడు టెన్త్ దాకా పెంచేదాకా పిల్లలు చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు కానీ పిల్లల్ని కాస్త భాషలు పెంచుతూ కాసింత ముందుకు వెళ్ళడం, మాట్లాడడం అనే రిస్క్ కొంచెం నేర్పగలిగితే పిల్లాడు భావి జీవితంలో చాలా బాగా పైకి వస్తారు.